హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Vathulu by Grandma. ఇవాళ మీకు నేను అన్నపూర్ణాదేవి ఒత్తి చూపిస్తానండి. అలాగే లక్ష్మీదేవికి కూడా వెలిగించుకోవచ్చు. జై శ్రీ. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఇలా పాలతో దారం తీసుకునండి. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ విధంగా నేను ఒత్తిని చేసి చూపిస్తున్నాను. పత్తితో దారం తీసుకుని ఆరబెట్టుకోవాలండి. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా 16 పోగులు పోసుకుని దాన్ని మొగ్గలు చేసుకుందామండి. 5, 6, 7, 8, 9, 10, 11, 12. కొంచెం మధ్యలో కట్ అయితే పాలతో అద్దుకుంటే మళ్ళీ కలిసిపోతుందండి. ఈ విధంగా 15 అండ్ 16, 17 అయినా పోసుకోవచ్చండి. ఒకటి ఎక్కువే కానీ తక్కువ పోసుకోకూడదు. ఈ విధంగా పోసుకుని కట్ చేసుకోవాలి. ఇలాగా మనం అలా ఒక 16 మొగ్గల్ని రెడీ చేసుకున్నామండి. ఈ విధంగా జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇలా మెలికి పెట్టుకుంటే కొంచెం షేప్ వస్తుందండి, బాగుంటుంది. దగ్గు ఒకటి వస్తుందండి బాగా, పత్తి వేడి బాగా. ఈ విధంగా మొత్తం 16 రెడీ చేసుకున్నానండి.
ఈ విధంగా ఈ ఒత్తుల్ని 16 చేసుకున్నామండి. 16 చేసుకున్నాక ఇవి కూడా నేను పసుపులో తడిపి ఆరబెట్టుకొని ఇలాగా ఒత్తులు చేశానండి. పామేసి ఆరబెట్టుకోవాలి కదండి ముందే, మరి పసుపులో ముంచి ఈ విధంగా ఆరబెట్టుకున్న ఒత్తుల్ని ఇలాగా ఈ విధంగా మనం దారంతో కట్టుకుందామండి. కొంచెం పత్తి పెట్టుకొని తర్వాత దారంతో కట్టుకుందాం. ఆగదండి లేకపోతే బరువుకి ఒత్తి అనేది. నేను ఎల్లో కలర్ ఒత్తి తీసుకున్నాను. ఇలా అన్నిటికీ అన్నపూర్ణాదేవి ఒత్తికి ఈ విధంగా ఎల్లో కలర్ ఒత్తిని ఇలాగ మనం పెట్టుకోవాలి. మధ్యలో నుంచి పెట్టుకోవాలండి. ఇలా ఈ విధంగా ఆన్లైన్లో కూడా దొరుకుతాయి ఈ ఒత్తులు, కావాలంటే మీరు తెప్పించుకోవచ్చండి. ఇలా అన్నిటికీ మనం ఒక ఒత్తిని యాడ్ చేసుకుని పసుపు కలర్ ఒత్తిని వీటి మధ్యలో, ఈ ఒత్తి మధ్యలో దీన్ని యాడ్ చేసుకోవాలండి. ఇలా గోల్డ్ కలర్లో ఉంటుంది ఒత్తి, గోల్డ్ కలర్ బాగుంటుంది. ఇలా అన్నీ యాడ్ చేసేసి నేను మీకు దారం కట్టి చూపిస్తాను. ఈ విధంగా మనం అన్నీ కూడా ఒత్తుల్ని అలా గోల్డ్ కలర్ ఒత్తి, బంగారు అన్నపూర్ణమ్మ తల్లికి బంగారు ఒత్తి, కాశీ అన్నపూర్ణ బంగారు వర్ణంతో ఉంటారండి అమ్మవారు, చాలా బాగుంటారు బంగారు తల్లికి ఈ బంగారు ఒత్తి ఈ విధంగా మనం పెట్టుకొని ఇలాగా మాలలాగా కట్టేసుకుందామండి. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాకిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళేయాచల వంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి.
నానారత్న విచిత్రకు 3 2 5 5 5 7 7 5 12 5 17 వచ్చారండి. పర్లేదు, ఒకటి ఎక్కువైనా కానీ అమ్మవారికి మనం కట్టుకోవచ్చు. బ్రహ్మాండ భాండోదరి లీలానాటక సూత్రకీలనకరి విజ్ఞాన దీపాంకురి విశ్వేశమన ప్రమోదనకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి పార్వతి భిక్షాం దేహి చ పార్వతీ మాతా కృపాసాగరి భిక్షాం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి మాతా అన్నపూర్ణేశ్వరి. ఈ విధంగా మనం 4 4 కట్టుకున్నామండి. 1 2 3 4 4 4 16. ఇప్పుడు ఇలా ఈ రెండు కలిపి ముడేద్దామండి. ఇలా కడతాం. ఇలా ఈ రెండు కలిపి ముడేద్దామండి. ఇలాగే ఈ రెండు కూడా కలిపి ఈ పక్క నుంచి ఇలాగా ఇలా ముడేద్దామండి. ఈ విధంగా కలుపుదాం ఒత్తిని. ఇట్లా కలుపుకుందామండి బారుగా.
ఇలా చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ ఒత్తిని ఈ ఒత్తి మీద పెట్టి ఇలా కట్టుకుందామండి డిఫరెంట్గా. మధ్యలో ఒక ఒత్తి ఉంది కదండి, ఇంకొక ఒత్తిని ఉండండి, ఇంకొక రెండు ఒత్తుల్ని కలుపుతానండి.
I do have to stay hydrated here in this challenge, so maybe I can use that to my advantage. $9.99. Pretty small though.
ఒక్కొక్క ఒత్తి తక్కువైందండి. ఇప్పుడు 18 ఒత్తులు అవుతాయి. ఒకటి ఎక్కువే కలుపుకున్నాం మనం, 16 పెట్టుకున్నాం కదా, ఈ యొక్క రెండు ఒత్తులు 18 ఒత్తులు అవుతాయి. ఈ 18 16లను మనం అమ్మవారికి అన్నపూర్ణాదేవికి కాశీ వెళ్ళినా వెలిగించుకోవచ్చు. దసరా నవరాత్రుల్లో కూడా అన్నపూర్ణాదేవి అవతారం వేసినప్పుడు వెలిగించుకోవచ్చండి. అట్లా సోమవారం పూట కూడా మనం అమ్మవారికి వెలిగించుకోవచ్చు. ఈ విధంగా పెట్టాము. ఈ రెండు ఒత్తుల్ని కూడా కలుపుదామండి. ఇప్పుడు ఈ విధంగా మనం
What if I just put on the price of it a little bit?
ఈ రెండు ఒత్తుల్ని కూడా కలిపేసి ఇలా మధ్యలోంచి తీసుకొద్దామండి, చూపిస్తాను. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఈ విధంగా మనం ముడి వేసుకుందామండి. ఇప్పుడు ఈ మధ్యలో ఈ ఒత్తిని పెట్టి
The simple truth is, your face wash shouldn't dry your skin. Try Simple's 100% soap-free face wash with Pro Vitamin B5 and 2 times vitamin E. It tackles to hold your skin's natural moisture, leaving it softer and smoother from the first use. Simple. Suitable for sensitive skin.
అట్లా ఈ విధంగా మనం ముడేసుకుంటే ఇప్పుడు 18 ఒత్తులు కూడా ఈ దారాన్ని కట్ చేసుకుందామండి. ఈ విధంగా వీటికి కూడా పెట్టుకొని చూసారు కదా, ఈ ఒత్తులు రెండు పైన పెట్టేసుకున్నాము. ఇలా 18 ఒత్తుల్ని కూడా ఈ విధంగా మనం పైన ఒకసారి కట్టుకుంటే ఈ పుప్పొడి అనేది రెడీ అయిపోతుందండి. ఒత్తి వెలిగించుకోవడానికి వీలుగాను ఇలా అమ్మవారికి ఒత్తిని వెలిగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు అవుదామండి. ఈ విధంగా కట్టుకోవాలి. కట్టుకుంటే మనకి ఒత్తి పైన కర్పూరం వేసి ఆవనేతిలో ముంచి చక్కగా బంగారు తల్లికి బంగారు ఒత్తులు ఈ విధంగా స్వర్ణ ఒత్తి రెడీ అయిపోయిందండి. ఈ స్వర్ణ ఒత్తిని స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవికి కానీ అలాగే మన అన్నపూర్ణాదేవికి కానీ వెలిగించుకోవచ్చండి. చూసారు కదండి, బాగుంది కదా ఒత్తి. మన స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవికి కానీ అన్నపూర్ణాదేవికి కానీ బంగారు తల్లి బంగారు అన్నపూర్ణమ్మకి కానీ ఈ విధంగా వెలిగించుకోవాలండి ఒత్తిని. చూసారు కదా, డిఫరెంట్ డిఫరెంట్లో ఇంకా మనం చేయాలంటే ఇంకా చాలా చేయొచ్చు. మీకు కాడ కూడా చేసి చూపిస్తాను. ఇవి ఒక 6 ఒత్తుల్ని తీసుకున్నానండి. చివరి కొంచెం చిన్నగా ముడేసుకుని
I realized these windows do not make it look like a gym. I feel like it'll look so much better if I just cover these up and then it will look like a real gymnastics gym. There's no way this isn't going to win.
చూడండి, ఈ ఆరు ఒత్తుల్ని ఈ విధంగా చిన్నగా మనం అల్లుకుందామండి.
Welcome to my gymnastics gym. Let me share with you. I feel like you're moving in on oh my gosh, I'm so excited. I my gymnastics gym in the living room. So here is an overview of it, but I'm going to show you every part of the gym. This is my split stretching area. Every gymnast needs to be able to splits. So you can just go in and go through the splits, you know? You can practice your splits this way. I need one of those. So this is the first part of my gym. That's super cool, but I don't think that's in most gymnastics gyms. Okay, but like I have way more things that you could, like, this isn't it. Like I have a lot more I want to show you. Oh, that's cool.
ఈ విధంగా ఈ ఒత్తి మీద పెట్టుకొని ఇలా కూడా వెలిగించుకోవచ్చండి.
This is upstairs.
చూసారండి, బాగా వచ్చింది ఒత్తి.
My gym. I also have no idea what to get upstairs. Here it is. We have
video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ ఆవు నేతిలో తడిపేసుకుని ముద్ద కర్పూరం వేసుకుని జవ్వాది పౌడర్ కూడా వేసుకుంటే అండి చాలా మంచిదండి. ఆ అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. ఆ విధంగా జవ్వాది పౌడర్ కూడా వేసుకొని ఈ విధంగా అమ్మవారి ఒత్తి వెలిగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు మాదాలి. జై శ్రీమన్నారాయణ, జై ఓం నమః శివాయ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా పెట్టండి, బాగుంది బాగాలేదనేది. ఓకేనండి. స్వర్ణ ఒత్తి అన్నపూర్ణాదేవికి ఈ స్వర్ణ బంగారు తల్లికి ఈ స్వర్ణ అలంకృత ఒత్తండి. అలా పసుపు కలర్తో గోల్డ్ కలర్తో చేస్తే స్వర్ణంతో చేసినంత బాగుందని ఇలా పెట్టానండి అన్నపూర్ణాదేవి ఒత్తి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Comment కూడా పెట్టండి.